ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలను అక్రమంగా రేవంత్ రెడ్డి సర్కార్ అరెస్ట్ చేస్తా ఉంది. ఎన్నికలకు ముందు మేము గెలిస్తే పద్దెనిమిది వేల రూపాయలు వేతనం ఇస్తామని చెప్పి గద్దెనెక్కి గద్దెనెక్కి రెండేళ్ళు గడుస్తున్నప్పటికీ వేతనాలు పెంచకుండా అంగన్వాడీ హక్కులు హరించే విధంగా రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ సర్కారు దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. దీనికి వ్యతిరేకంగా మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో అనేక ఆందోళనలు చేశాం సిఐటియుగా. కానీ ప్రభుత్వంలో చలనం లేదు. అందుకనే ఈ రోజు అనగా సెప్టెంబర్ ఇరవై ఐదున చలో హైదరాబాద్ సెక్రటరియట్ కార్యక్రమానికి సిఐటి ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా వచ్చినటువంటి ఖమ్మం జిల్లా నుంచి, ఇతర జిల్లాల నుంచి వచ్చినటువంటి అంగన్వాడీ కార్యకర్తల్ని ఎక్కడ పడితే అక్కడ మగ పోలీసులు సైతం అక్రమంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు. దీన్ని మేము సిఐటియుగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేయాల్సినటువంటి అమలు చేయకోకుండా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజా హక్కుల్ని దుర్వినియోగం చేస్తా ఉన్న సందర్భంలో వస్తున్న పోరాటానికి స్పందించకుండా అక్రమంగా అరెస్ట్ చేయించడం అంటే గత ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో ఈ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుంది అనేది అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎప్పటికైనా రాష్ట్ర నాయకత్వం చర్చలు పిలిచి సమస్యలు శాంతియుతంగా పరిష్కారం చేయాలి. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మరో పోరాటానికి అంగన్వాడీ సిఐటి ఆధ్వర్యంలో సిద్ధమవుతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంగన్వాడీ యూనియన్ సిఐటి ఆధ్వర్యంలో అసెంబ్లీ ముట్టడి పిలుపునియడం జరిగింది. పిలుపులో భాగంగానే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంగన్వాడీలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం కోసం వస్తుంటే ఎక్కడికక్కడ పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి కనీసం ఆడ కానిస్టేబుల్ లేకుండా మగ కానిస్టేబుల్లే ఎక్కడ పడితే అక్కడ పట్టుకొని అరెస్టులు చేస్తున్నారు. ఈ అక్రమ అరెస్టులు మొత్తం మేము సిఐటియుగా ఖండిస్తా ఉన్నాము. ఏదైతే గవర్నమెంట్ గత గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము సమ్మె చేస్తుంటే సమ్మె టెంట్ల కిందకి వచ్చి సీతక్క కానీ అట్లాగే రేవంత్ రెడ్డి కానీ టెంట్ల కిందకి వచ్చి మీకు అన్యాయం అమ్మా, మీ డ్యూటీలు బాగా సాకిరీ చేపిస్తున్నారు, మేము అధికారులకు వస్తే కనీసం అయితే ఇరవై ఐదు వేలు ఇస్తామని కూడా అన్నారు. ఇప్పుడు ఏదో కుంటి సాకులు చెప్పి మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చి కూడా సంవత్సరం దాటుతుంది, అయినా కూడా అంగన్వాడీల సమస్య గురించి పట్టించుకోవట్లేదు. ఎక్కడికక్కడ నిర్బంధం చేస్తున్నారు. ఈ నిర్బంధాన్ని ఆపలేరు. గతంలో కనుక చంద్రబాబు ప్రభుత్వాన్ని కూల్చిన ప్రభుత్వం కూల్చిన ఎవరంటే గత ప్రభుత్వంలో అంగన్వాడీ టీచర్స్. ఇప్పుడు కూడా నిర్బంధం ఎక్కువ చేస్తే అదే రేవంత్ రెడ్డికి ఓడిపోవడం గ్యారంటీ అని కూడా మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మేము జనరల్ సెక్రటరీని ఒకటే వస్తే పోలీసులు అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు. ఇది చాలా చాలా దారుణం. ఆడవాళ్ళని కూడా చూడకుండా రేవంత్ రెడ్డి గారు ఇలా అరెస్టులు చేయడం ఏమంత మంచి పద్ధతి కాదు. మీరు ఎంత ఆపినా కానీ పోరాటాలు ఆగవు. ఇంకా ఇంకా పై ఎత్తుకు మేము ఎదుగుతూనే ఉంటాం పోరాటాలలో. ఇది మీరు గమనించాలి. ఇన్ని సంవత్సరాలైనా మాకు వేతనాలు పెంచమని మేము అడిగినందుకు మమ్మల్ని అరెస్టులు చేస్తారా? ప్రీ ప్రైమరీ వద్దన్నందుకు మమ్మల్ని అరెస్టులు చేస్తారా? ఇది ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాం. ఈ అక్రమ అరెస్టులు మేము ఖండిస్తున్నాం.